కూటమి ప్రభుత్వ పాలనకు ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పార్లమెంటు టీడీపీ కార్యాలయంలో మాజీ శాసనమండలి సభ్యులు బుద్ధ నాగజగదీశ్వరరావు ఆధ్వర్యంలో సంబరాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా నాయకులు, కార్యకర్తల సమక్షంలో బాణసంచ పేల్చి ఆనందోత్సవంలో చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి అని నినాదాలు చేసి టీడీపీ కార్యాలయం ప్రాంగణమంతా ఓరెత్తించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి ఒకరికొకరు తినిపించుకుని స్వీట్లు పంపిణీ చేసి ఏడాది పాలనలో ప్రజలు సంతృప్తిగా ఉన్నారని ఆనందం వ్యక్తపరిచి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలోనే 70% హామీలు అమలు చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, మంత్రి నారా లోకేష్ కి ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వ సహకారంతో నవ్యాంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమంతో దూసుకుపోతుందని అన్నారు. అలాగే సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో బోడి వెంకట్రావు, కాండ్రేగుల సత్యనారాయణ, కుప్పిలి జగన్మోహన్, గుడాల సత్యనారాయణ, పిల్లా తారకేష్, మల్లా గణేష్, బుద్ధా భువనేశ్వరరావు, కాండ్రేగుల ముకుంద, గొంప మహేష్, కాండ్రేగుల గోపీకృష్ణ, వానపల్లి కోటేశ్వరరావు, కొనతాల బాబురావు, వీపు రాజు, బత్తుల శ్రీనివాసరావు, బుద్ధా శ్రీనివాసరావు, పెంటకోట వరప్రసాద్, శ్యామసుందర్, బుద్ధా మహాలక్ష్మీనాయుడు, రేబాక లోవరాజు, అప్పారావు, యలమంచిలి బంగార్రాజు, బర్నికాన శ్రీనివాసరావు, కోరుకొండ అప్పారావు, పెంటకోట శివరాం, పెంటకోట వెంకటరమణ, సూరిశెట్టి శ్రీనివాసరావు, కాండ్రేగుల రవీంద్ర, కాండ్రేగుల వెంకటసూరి, కైచర్ల లోకేష్, బొడ్డేడ నూకరాజు, దాడివేణు, కొనతాల వెంకటరమణ, సాలపు నాయుడు, బుద్ధారాజు, వేగి వెంకట్రావు, పైల గోపి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారు వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారు వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారు. జోహార్ ఎన్టీ రామారావు, జోహార్ ఎన్టీ రామారావు, జోహార్ ఎన్టీ రామారావు. మిత్రులారా, మీ అందరికీ మరి తెలుసు, ఇందాక చెప్పుకున్నాం, మన పాలన వచ్చి 12 మాసాలు అయింది ఈ నెలకి. ఈ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని పార్లమెంట్ ఆఫీసులో మన బుద్ధ నాగేశ్వర గారు సంకల్పించి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈ వేళ కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఈరోజు అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందు మందుగుండు వెలిగించుకొని కేకు కట్ చేసి స్వీట్లు హాట్లు పంచి దిగ్విజయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా భారతదేశంలోనే నెంబర్ 1 ముఖ్యమంత్రిగా ఈ సంవత్సరంలో పరిపాలించినందుకు ఈ ఆయనతో పాటు కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీళ్ళందరూ కూడా 1 ఇయర్ పరిపాలన అద్భుతంగా ఉండి ఆ రోజు ఎలక్షన్ ముందు ఇచ్చినవన్నీ కూడా అమలు చేస్తూ ఈరోజు తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయలు చొప్పున రిలీజ్ చేస్తున్నారు. అలాగే ఈ డిఎస్సి 16,347 మందికి ఈ నెలలో నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తున్నారు లోకేష్ గారు. అంతేకాదు పవన్ కళ్యాణ్ గారు అయితే పంచాయతీల్లో అన్ని గ్రామాల్లో కూడా కార్యక్రమాలు అమలయ్యేలాగా ఎన్నో ఏర్పాట్లు ఆయన వరకు ఆయన చేస్తున్నారు. ఈ రోజు సక్సెస్ఫుల్గా రాష్ట్రంలో మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంలో అదే ఓర్వలేక తట్టుకోలేక ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళుకు పచ్చకావులు కమ్మినోళ్ళగా పిచ్చి పేలా పనులు పిచ్చి పనులు చేస్తున్నాడు. గతంలో నాశనం చేశాడు రాష్ట్రాన్ని. గతంలో రైతుల తాలూకా పాసుబుక్కుల మీద కూడా ఆయన రాజముద్ర బానేసి అతను ఫోటో వేసుకున్నాడు. అలాగే 16th finance 17th finance నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంచాయతీలకు వస్తే అవన్నీ ఆ పంచాయతీ గ్రామాల అభివృద్ధి అవ్వకుండా స్వాహా చేసి ఇతర గ్రాంట్లు పంపించేశాడు. ఎంత దారుణమైన పనులు చేశాడండి ఇతగాడు. చాలా దుర్మార్గంగా చెత్త పన్ను వేస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినంటే చెత్త పన్ను రద్దు చేసి ప్రజలకి ఎంతో సహకారం చేశాడు. ఎన్నో రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ వేళ పరిశ్రమలు రాష్ట్రం మొత్తం మీద ఎన్నో రకమైన పరిశ్రమలు వస్తున్నాయి. విశాఖపట్నంలోను, అచ్యుతాపురంలోను, నక్కపల్లిలోను వేలాది లక్షలాది మంది ఉద్యోగాలకు వచ్చే పరిస్థితి సంవత్సరంలో కల్పించారంటే ఇంత గొప్ప పరిపాలన సుపరిపాలన చేస్తారంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం దృష్ట్యా ఆయనకున్న తాలూకా నిబద్ధత మీద ఈ వేళ ఇంతమందికి సర్వీస్ చేసి ఎవరిని ఏదనుకుంటా ఇంకా మిగిలింది కూడా మహిళలకు బస్సు సౌకర్యం కూడా ఆగస్టు 15 నుంచి అమలు పెడుతున్నారు. ఇంకా అన్ని కూడా వాగ్దానాలు పూర్తయినంటే అన్ని ఈ నెలలో కొన్ని అవుతున్నాయి, ఆగస్టులో కొన్ని అవుతున్నాయి. ఇటువంటి పరిపాలన జరుగుతున్న కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీర్వాదం ఉండి చంద్రబాబు నాయుడు గారికి అందరూ మద్దతు ప్రకటించి ఆ భగవంతుడు అనకాపల్లి నూకాంబిక అమ్మవారు కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆ ఆశీర్వదించి రెండో సంవత్సరం కూడా మంచి పరిపాలన వచ్చి పేదలకి, రైతులకి, ప్రజలకి, నిరుద్యోగులకి, ఉద్యోగులకి ఫస్ట్ తారీఖు రాబోతుకి ఇవాళ ఉద్యోగస్తులకి, రిటైర్మెంట్ వాళ్ళకి పెన్షన్ 4,000 రూపాయలు 1వ తారీఖు ఇస్తున్నారంటే గతంలో ఎప్పుడూ జరగలేదు. ఇటువంటి మంచి పరిపాలన చేస్తున్న కూటమి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనకి అనకాపల్లి నుంచి అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం చెప్పుకుంటున్నాం.